ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒకసారి పండరీపురానికి చెందిన ఒక ప్లీడర్ సాయి దర్శనానికి అయి వచ్చి బాబా పాదాలకు నమస్కరించి దక్షిణ సమర్పించుకుని ఒకచోట కూర్చుని బాబా దర్బారులోని విశేషాలను గమనిస్తున్నాడు. బాబా అతని వంక చూస్తూ, ప్రజలు పాదాలపై వాలి దక్షిణలు ఇస్తారు, ముఖం చాటు కాగానే నిందలు మోపుతారు, జివహకొక రుచి, పుర్రెకొక బుద్ధి, ఇది ఒక చిత్రం అన్నారు. బాబా అలా ఎందుకన్నారో అక్కడున్న వారికి అర్థం కాలేదు. ప్లీడర్ కాకా సాహెబ్తో కలిసి బయటకు రాగానే బాబా చెప్పినదంతా యథార్థం, ఇకపై నేనెవర్నీ తృణీకరించి మాట్లాడను అన్నాడు. కాకా విషయం ఏమిటి అని ప్రశ్నించగా అతను, ఒకసారి పండరీపురం సబ్జడ్జి నూల్కర్ శరీర స్వస్థతకి షిరిడీ చేరి కొంతకాలం అక్కడే ఉన్నారు. ఆ సమయంలో నేను మిగిలిన ప్లీడర్లు అందరం ఒకచోట ఉన్నప్పుడు నేను, సబ్జడ్జి గారు అనారోగ్యానికి ఏవైనా మందులు వాడవచ్చును కదా, ఆరోగ్యం మెరుగుపడుతుంది, విజ్ఞానవంతుడై కూడా షిరిడీ వెళితే ఆరోగ్యం బాగుపడుతుందని ఏం వెళ్ళటం ఏమిటి, చిత్రం కాకపోతే అన్నాను. అది కూడని పని అని బాబా ఇప్పుడు నాకు బోధించారు. ఈ రోజు నుండి నేనెవర్ని పెదవి విప్పి చులకనగా మాట్లాడను, అనవసర ప్రసంగాలు చేయను అన్నాడు. షిరిడీకి రెండు వందల మైళ్ళ దూరంలో ఉన్న పండరీపురంలో ప్లీడర్ల విశ్రాంతి గదిలో ఏనాడో జరిగిన సంగతులను బాబా విప్పి చెప్పారు. మన మనోభావాలను, నోటి వెంట వచ్చే మాటలు, మన దినచర్యలు, రహస్యంగా చేసే ఏవైనా పనులు అన్నీ బాబా దృష్టిని దాటలేవు. సూర్యకిరణాలు ప్రసరించని తావులు సైతం బాబా చూడగలరు. బాబా సర్వాంతర్యామి.